ఫ్రెండ్స్, ఇప్పుడు ఊహించని మలుపు ఏంటంటే చిన్ని సీరియల్లో మనందరికీ తెలిసిన విషయమే, దేవేంద్ర వర్మ చిన్ని సీరియల్లో చిన్ని వాళ్ళ అన్న క్యారెక్టర్ని చంపటం వల్ల ఇప్పుడు ఆ సీరియల్లో బాలరాజు ఒంటరి వాడైపోతాడు. ఒకవైపు లాయర్లు, మరొక వైపు చిన్ని, ఇంకొక వైపు కావేరి, వీళ్ళందరూ కూడా పోరాడుతూ ఉంటారు. కానీ ఇక తనని బయటకు తీసుకొచ్చే బలమైన సాక్ష్యం అయితే కనిపించదు. ముఖ్యంగా ఇక చిన్నికి కావేరికి మధ్య తోడైతే అసలు లేదని చెప్పుకోవాలి. ఈ క్రమంలో నిఖిల్ ఎంట్రీ కన్ఫర్మ్ అని అందరూ అనుకున్నారు. కానీ నిఖిల్ విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్ గతంలో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్యకు దగ్గర అవ్వటం కోసం ఈ సీరియల్లో నటించాడు. అయితే కావ్య మాత్రం తనతో అంటి ముట్టనట్టుగా కొద్దిగా దూరంగానే ఉంది. గతంలో ఉన్న కోపం లేదు, కానీ ఇంకా పూర్తి స్థాయి కలవడం అయితే జరగలేదు. దాంతో ఇక నిఖిల్కి కొంచెం కావ్య మీద కోపం వచ్చి ఆ సీరియల్ నుంచి పక్కకు చెప్ జరగడం జరిగింది, అంటే పక్కకు తప్పుకోవడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా సీరియల్ యాజమాన్యం నిఖిల్ రావాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో నిఖిల్ కోసం కావ్యనే స్వయంగా ఫోన్ చేసి నిఖిల్ని పిలిచినట్టు సమాచారం. అయితే ఇక దానికి సంబంధించి కొన్ని పోస్టులు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ దాని గురించి ఏమన ఏమన్నారంటే, నిఖిల్కి సాధారణంగా రెగ్యులర్ కాల్ చేసిన కావ్య సీరియల్లో నువ్వు లేకపోతే ఇబ్బందిగా ఉంది, నువ్వెప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నావు అని అడిగిందట. అయితే దానికి నిఖిల్ మాత్రం ఏమో డైరెక్టర్ ఎప్పుడు చెప్తే అప్పుడే అన్నట్టుగా మాట్లాడాడట. అంటే దాని అర్థం నేను ఖచ్చితంగా సీరియల్లో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడానికి సిద్ధం అన్నట్టుగానే మాట్లాడాడు. అయితే మరొక వైపు అటు దేవేంద్ర వర్మేమో చిన్నిని కావేరిని కబళించడానికి ప్రయత్నిస్తున్నాడు. వారం రోజుల్లో ఏదైనా జరగచ్చు అన్నట్టుగానే వీళ్ళ పరిస్థితి ఉంది. అందుకనే వీళ్ళని కాపాడటం కోసం ఇప్పుడు నిఖిల్ ఎంట్రీ అయితే కన్ఫర్మ్ అన్నట్టుగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.